హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వీడియోలో వచ్చేసి ఇదిగోండి మనకి బ్లౌజ్లో భాగంగా షేప్ పట్టీ కూడా చాలా ఇంపార్టెంటే అండి. మనకి కరెక్ట్ షేపు రావాలంటే మనకి ఆది బ్లౌజ్లో ఉన్నట్టు షేప్ పట్టీ ఈ విధంగా తీసేసుకోండి. కింద హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదిలేసుకొని అసలుకి మార్కింగ్, ఖర్చుకి హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసేయండి. మధ్యలో డాట్ ఉంది కదా, ఆ డాట్ దగ్గరకు పట్టేసుకొని ఈ విధంగా అసలుకి ఖర్చుకి పై వైపుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు పొడవు ఎంత ఉందో చెక్ చేసుకోండి. ఈ విధంగా నేను 2 ఇంచులు అనేది ఎక్స్ట్రా పెట్టేశాను. ఈ విధంగా అటు సైడ్ కూడా అసలు ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ ఇచ్చేసేయండి. మనకి కొంచెం పొడవే పెట్టేసుకుంటే కుట్టిన తర్వాత ఎక్కువ ఉన్నా కట్ చేసేసుకోవచ్చు, ఎప్పుడు కూడా తక్కువ అనేది కాకూడదు. ఇదిగోండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసము. చూడండి, మనకి ప్రతి ఒక్క పాయింట్ బ్లౌజ్లో కూడా చాలా ఇంపార్టెంటే అండి. ఇది నడుం పట్టి తీస్తున్నాను. ఇదిగోండి, ఇలా స్ట్రైట్ పీస్ అయితే అంచు సైడ్ ఉంటుంది కదా, అదైతే తీసేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకి హ్యాండ్స్ దగ్గర కూడా జాయింట్లు పడతాయి. ఇలాంటి క్లాత్ అనేది లాస్ట్ మిగులుతుంది కదా మనకి. ఇదిగోండి, ఇలా ఈ క్లాత్ మిగులుతుంది కదా మనకి జాయింట్ కోసం. ఇదిగోండి, ఇలా ఇట్టుగా పెట్టేసుకొని ఇదిగోండి ఈ విధంగా నీట్గా పెట్టేసుకొని కట్ చేసుకోవడమేనండి. చాలామందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకి తెలియదు కాబట్టి జాయింట్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది. Okay, bye friends.